వచ్చేయండి. కోవడానికి మనం ఈ రోజు వచ్చాము. మరి వారితో ఒకసారి ముఖాముఖి కార్యక్రమం కలుసుకొని వాళ్ళని ఒకసారి కనుక్కుందామని వచ్చాం. మీరు కూడా నాతో పాటు రండి, కమాన్. నమస్తే అండి. గ్రామానికి మరి మెయిన్ వ్యక్తులైనటువంటి దశరథ రామ్ రెడ్డి సార్ మన దగ్గర ఉన్నారు. మరి దశరథ రామ్ రెడ్డి సార్తో ఇవాళ మనం కలవబోతున్నాం. నమస్తే సార్. మరి ఎన్నో తరతరాలుగా మీ కుటుంబం అనేది వెల్దుర్తి ప్రజాసేవకతో అంకితం చేసినారు. మరి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మరి ఎలా ఇదంతా కూడా ఎలా సాధ్యమైందంట?
అంటే పూర్వం నుంచి కూడా ఇంకా అంటే మా ఫాదరు మా ఉన్నప్పటి నుంచి కూడా వెల్దుర్తిలో ఏమి కావాలన్నా, అంటే ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక పంచాయత్ బోర్డు కావాలా, అది మా ఇల్లే. ఒక మనుషుల హాస్పిటల్ కావాలా, అది మా ఇల్లే. ఒక పశువుల హాస్పిటల్ కావాలా, అది మా ఇల్లే. ఒక పోస్ట్ ఆఫీస్ కావాలా, అది మా ఇల్లే. ఈ విధంగా ఇంకా ఈ గ్రామానికి పెద్దగా అన్ని విషయాలు మేము చూస్తూ వచ్చినాం మొదటి నుంచి కూడా. అంటే మా ఇండ్లు వాళ్ళకి ఇవ్వడం, ప్రభుత్వ భవనాలు శాంక్షన్ అయిన తర్వాత అవి ఖాళీ చేసి మాకు మళ్ళీ మా ఇచ్చేయడం. అంతవరకు బడి ఆయన శాంక్షన్ చేసి మా ఫాదర్ తీసుకొని రావడం, తీసుకొస్తే ఎక్కడ పెట్టాలనేటువంటి సమస్య వచ్చినప్పుడు మా ఇంట్లో ఒకటి ఇల్లు, ఏదో ఒకటి ఇల్లు వాళ్ళకి ఇవ్వడం. అదే కాకుండా ముఖ్యంగా మా ఫాదర్ ఆయనకు చదువు అంటే చాలా ఇష్టం. ఆయన వెల్దుర్తిలో school ZP high school రాలే, అప్పటికి శాంక్షన్ కాలే. కానప్పుడు సొంతంగా ఆయన ఒక స్కూల్ పెట్టారు. స్కూల్ అంటే ఒక కమిటీ స్కూల్, కమిటీ ఏర్పాటు చేసి దానికి ఒక స్కూల్ మాదే బిల్డింగ్ అంతా ఇది ఇచ్చి కమిటీ స్కూల్ పెట్టారు. ఆ కమిటీ స్కూల్ కంటిన్యూ అయ్యి విద్యార్థులు చాలామంది చదువుకోవడం, దాంట్లోనే ఉండడం ఉంటూ వచ్చినటువంటి సందర్భంలో తర్వాత ZP high school తీసుకొని వచ్చి అక్కడ దాన్ని అంతా స్థాపించడం, చేయడం, అదంతా స్థలం కేటాయించడం అదంతా జరిగిపోయింది. ఇంకా ఈ విధంగానే మొదటి నుంచి మాకు ఇంకా పొలాలు ఎక్కువ మాకు. దాదాపు మాకు ఒక 400 ఎకరాల పొలం ఉంది. అప్పుడు అంతా ఇంకా మా పొలాలు చేసేవాళ్ళు. ఇంకా అట్లా మా దగ్గర రైతులతోని, రైతు కూలీలతోని ఇంకా మా దగ్గరనే పనిచేసేవాళ్ళు వాళ్ళు ఎక్కడ చూసినా. ముఖ్యంగా ఆయన ఇక్కడ హరిజనులకు చెరువు కింద పొలము అది పూర్వము మిలిటరీ వాళ్ళకు కేటాయించినారు.
సరే అండి.
కేటాయిస్తే ఎలాగైనా వెల్దుర్తి ఈ హర్జన్స్ను కాదని ఇచ్చినారే వాళ్ళకని, ఎక్కడ మిలిటరీ వాళ్ళకని ఈయన కొంచెం ఆలోచన చేసి దాంట్లో మీరు సాగు చేసుకోండి, తర్వాత మళ్ళీ చూద్దామని మా హర్జన్స్ను దాంట్లో సాగు చేసుకోవడానికి ఈయన చేయడం, దాని మీద చాలా వాళ్ళు ప్రయత్నాలు చేయడం, అంటే వాళ్ళు వచ్చి మళ్ళీ తీసుకోవడానికి వస్తే మళ్ళీ వీళ్ళు లేకుండా ఉండడం, తర్వాత రాళ్ళు తీసేయడం, ఇట్లా మొత్తానికి వాళ్ళకి విసుగు పుట్టింది. ఇంకా చివరికి వాళ్ళు మానుకొని పోయిన తర్వాత వెల్దుర్తిలో ఉండే ఎస్సీలకే అందరికీ దాని కింద తలా ఎకరా, 2 ఎకరాలు, అర్ధ ఎకరా ఇట్లా ఈ విధంగా సాగు చేసుకున్నటువంటి పొలాలు ఆయన వల్లనే అవి సాధ్యమైంది. వీరన్నగట్టు చెరువు కింద.
అవునులేండి. మరి మీరు ఎంతో వెల్దుర్తిలో విద్య అయితేనేమి, వైద్యం అయితేనేమి, సేవా కార్యక్రమాలు, గుళ్ళు, తర్వాత బళ్ళు, ఇవన్నీ మీరు మీ స్వయంగా మీ స్వహస్రాలతో కట్టేయడం జరిగింది.
అవును.
అంటే మీకు ఎందుకు అంటే సర్వీస్ చేయాలన్న మోటివేషన్ ఎక్కడ నుండి మీకు ఇన్స్పిరేషన్?
అంటే గ్రామంలో ఇక వేరే పనులు చేసే పరిస్థితి ఏమీ లేదు. మామూలుగా మేమే చేసినాము, అలవాటు అయిపోయింది మాకు ఆ పని, సర్వీసే అలవాటు అయిపోయింది.
అవును. అచ్చా.
ఇంకా వాళ్ళు అడగడం, ప్రజలు అడగడం, ఇంకా మాకు అవకాశం ఉండడం, దానివల్ల చేస్తా పోయినాం. అది మాకు అలవాటు అయిపోయింది. అది ఇంకా సహజంగానే. అంటే మళ్ళా తర్వాత కూడా ఇక్కడికి మా నాన్నగారు ఉన్నప్పుడు బాలుర పాఠశాల వస్తే ఆయన జెడ్పీ చైర్మన్, వైస్ చైర్మన్ అయినాడు, ఇన్ఛార్జ్ జెడ్పీ చైర్మన్గా కూడా ఉన్నారు, సమితి ప్రెసిడెంట్ 2 సార్లు యునానిమస్గా ఉన్నారు ఆయన. అప్పుడు చాలామందికి మా గ్రామంలో ఉద్యోగాలు కూడా వచ్చినటువంటి పరిస్థితి. తర్వాత మళ్ళీ మేము రాజకీయాల్లోకి మేము మా అన్న మేమంతా వచ్చినప్పుడు రాంభూపాల్ రెడ్డి గారు ఇక్కడ 25 సంవత్సరాల నుంచి ఇక్కడే ఎమ్మెల్యేగా ఉన్నారు. అప్పుడే మనము ఇక్కడ ప్రత్యేక బాలికల పాఠశాల అప్పుడు శాంక్షన్ చేసుకున్నాం. తర్వాత జూనియర్ కాలేజీ స్థలము, బిల్డింగు అంతా దాన్ని శాంక్షన్ చేసి ముఖ్యంగా మా గ్రామ వెల్దుర్తి ప్రజలకు లేనిది చదువు. ఇది లేక కర్నూలుకు పోవడం చాలా దూరం, అంత దూరం ప్రయాణం చేయడం ఇదంతా ఇబ్బందిగా ఉంటుందని మొదటి నుంచి ఆ చదువు మీదనే మాకు ఉన్నటువంటి అభిలాష. అంటే చదువుకుంటే తప్ప ఇంకా వేరేది ప్రజలకు అభివృద్ధి అంటే చదువే, దాని నమ్మకం మీదనే ఆ విధంగా చేసుకుంటూ వచ్చినాము.
వెల్దుర్తి మండలం చుట్టుపక్కల చూస్తే ఎన్నో గ్రామాలు ఫ్యాక్షన్తో అల్లాడుతున్నాయి. కానీ మీరు అంత ఆ రేంజ్ లో ఉండి ఎంతో శాసించే స్థాయిలో ఉన్నా కూడా ఆ ఫ్యాక్షన్ ని రానియకుండా రూపుమాపినారు. అది ఎలా సాధ్యమైందంటారు?
మాకు మొత్తంగా ముఖ్యంగానే శాంతంగా ఉంటాం మేము. మాకు అటువంటిదంటేనే అసలు మాకు పడదు.
మాకు అసలు గొడవలు అసలు ఒక పదం మా ఇంట్లో కూడా, మా ఇంట్లో పెద్ద హైయెస్ట్ బూత్ పదము అంటే కోతి. మా నాన్న కానీ ఎవరైనా కానీ అంతకంటే మించి ఎక్కువ మాట్లాడేంత పరిస్థితి కూడా మాటలే రావు, మాట్లాడడం అసలు అంటే అట్లా బూత్ మాటలు మాట్లాడడం.
అవును.
ఇంకా చేతలంటే ఇంకా అసలు ఉండవు అని. దానివల్ల పెద్ద మాకైతే ఏం వాళ్ళందరూ మా దగ్గరికి ఎవరైతే ఇప్పుడు ఫ్యాక్షనిజంలో ఉంటున్నారో వాళ్ళే వచ్చి ఎంత హాయి ఉన్నారు మీరు అని వాళ్ళే చెప్పడం, వాళ్ళు వాళ్ళ బాధలు చూస్తుంటే చాలా మందిని కాపాడినటువంటి పరిస్థితే.
అవును.
అయితే ఏం కాపాడినా వాళ్ళనేమి దాంట్లోంచి బయటికి ఏం తీయలేం.
అవును.
అలాంటి పరిస్థితులు చూసిన తర్వాత మాకు మన గ్రామానికి ముఖ్యంగా ఒక సందర్భంలో కొంత ఫ్యాక్షన్ వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడినా అందరం తగ్గి మళ్ళీ గ్రామస్తులందరినీ పిలుచుకొని మళ్ళీ మేమే అంత రాజీ చేసి అటువంటి ఇది మన గ్రామంలో లేకుండానే చేసుకున్నాం. దానివల్లనే మేము అనుకోవడం మనకు ఇంత రియల్ ఎస్టేట్ కానీ ఇదంతా మనకు అభివృద్ధి చెందడం కానీ అది ముఖ్యంగా శాంతియుతమైన మండలం అనేటువంటిది మనకు వచ్చింది.
అవును. మరి వెల్దుర్తిలో కుల మతాలకు అతీతంగా అందరినీ మీరు కలుపుకొని పోతున్నారు, అన్ని వర్గాలు మిమ్మల్ని ప్రేమిస్తున్నాయి. ఇదెలా అంటారు మీరు? అంటే ఇంత
ఇది అంటే ఇప్పుడు మేము అది ఇప్పుడు ముస్లిమ్స్కు మామూలుగా ముందరుండే ముఖద్వారం మా తాతగారే నిర్మించారు. తర్వాత ఆ పక్కన స్థలం కూడా చాలా దాన్ని ఆనుకొని పట్టా అంతా మాదే. దాని ఒక లైబ్రరీ కూడా ఉండింది మాది స్థలం, అదంతా బిల్డింగే ఉండింది. అది కూడా మేము మసీద్కే అప్పుడు ఇచ్చేసినాం. మాకు ఇక అట్లనే మీకు కింది మన చర్చ్ కడతామని చెప్పినారు. అప్పుడు కూడా దానికి ఒక సందర్భం వచ్చినప్పుడు వారికి ఒక 80,000 రూపాయలు దాన్ని తీసి ఆ స్థలం కొనుక్కునేటట్టుగా దానికి అంత ప్రత్యేకంగా వాళ్ళకు చేసుకున్న తర్వాత చేసుకున్నారు. దానికి కూడా ముఖద్వారం కావాలన్నారు, దానికి ఇచ్చాం. మారమ్మ గుడి కట్టుకుంటామంటే దానికి చాలా సాయం చేసాం మేము. ఇంకా ఇప్పుడు ప్రస్తుతం కూడా మీకు తెలుసు, అక్కడ స్కూల్ కట్టాలని, స్కూల్ కట్టడానికి ఇప్పుడు దగ్గర దగ్గర ఒక 30 సెంట్లు స్థలం దాదాపు 45 లక్షలు విలువ అవుతుంది.
అవును. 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 అవును.
అది వాళ్ళకు ఫ్రీగా ఇస్తామని చెప్పాం. ఇంకా మా అన్న కూడా అవసరమైతే ఇంకా కొంచెం ఎక్కువైనా నువ్వు చూడు, కానీ చదువుకు మాత్రం ఏమీ తక్కువ చేయొద్దు అని చెప్పినటువంటి సందర్భం.
మొన్న ఆంజనేయ స్వామి గుడికి 30 లక్షలు ఇస్తామని చెప్పారు.
31 లక్షలు, 30 దానికి అంటే కాంట్రాక్ట్ వరకే 31 లక్షలు, ఇంకా చాలా అవుతుంది అది. ఇంకా అంటే ఫౌండేషన్ వేయడము, ప్రతిష్ట అవన్నీ వేరే.
అవునా?
ఇక్కడికే కాంట్రాక్ట్గా ఇచ్చాము అతనికి, ఆ రాతితోనే కడుతున్నాం అది.
ఓకే.
పూర్వము ఆ దేవాలయము మా అమ్మమ్మ అంటే మా అమ్మ వాళ్ళ అమ్మ ఆమె నిర్మించింది. అది శిథిలమైనటువంటి పరిస్థితి.
అవును.
దానివల్లనే ఇప్పుడు ఇంకా మేము ఇంకా దాన్ని చేయాలని ఇక్కడ మా చుట్టుపక్కల ఉండేటువంటి ఇల్లు అంతా పెళ్ళిళ్ళు ఏ కార్యక్రమాలు జరిగినా ఖచ్చితంగా ఆ దేవాలయానికి వెళ్ళి అక్కడ మొక్కుకొని మళ్ళీ ఇంటికి వస్తుంటాం.
అవును.
అలాంటి దేవాలయం అది, ప్రసిద్ధి బాలాంజనేయ స్వామి దేవాలయం.
అవును.
దాని అభివృద్ధికి చేద్దామనేటువంటి తలంపు ఉండింది అప్పటి నుంచి. మరి ఆమె చేసిపోయింది మళ్ళీ శిథిలం కాకూడదు కదా అనేటువంటి ఉద్దేశం. దాన్ని కూడా చేస్తున్నాం. ఈ 8 నెలలు సంవత్సరం లోపల పూర్తి చేస్తాం దాన్ని కూడా తప్పక. అది ఇది ఇవన్నీ కూడా.
మరి ఎన్నో పదవులు మీరు ఎన్నో సంవత్సరాలుగా తరతరాలుగా చేస్తూనే ఉన్నారు, ప్రజాసేవకత అంకితం చేస్తున్నారు. మరి భవిష్యత్తులో మీరేమన్నా ఇంకా రాజకీయంలోకి వచ్చి పిల్లల్ని కూడా ఏమన్నా రాజకీయంలో తీసుకొచ్చే ఉద్దేశం ఏమైనా ఉందంటారా?
అంటే ఇప్పుడు మేము బలవంతంగా ఎవరినేమని కాదు, వాళ్ళకు కూడా అవకాశాలు వస్తే తప్పక. అంటే మొన్నటి వరకు కూడా మనము ఫర్ ఎగ్జాంపుల్ చిక్కరపాన్ రెడ్డి నిలబడినాడు, ఎస్వి మోహన్ రెడ్డి నిలబడినాడు. అంతవరకు కూడా మేము యాక్టివ్గానే మేమే ఫ్రంట్ ముందరుండి దీన్ని నడిపించినటువంటిది. రాజకీయం మాకేం కొత్త ఏం కాదు. ఇప్పుడు కూడా మేము ఉన్నాము. అయితే కొంత మేము ఇంకా ఏజు ఇవన్నీ కూడా చూసి కొంత మురుకున్నాం, మురుకనే ఉన్నటువంటి పరిస్థితి. పార్టీలో ఉన్నా కూడా అవకాశాలు అంటే ఇప్పుడు మా సన్స్ మా పిల్లలను అంటే తప్పక ఏదైనా అవకాశం వస్తే మాత్రం తప్పక ప్రయత్నం చేస్తాం దాని గురించి. అంటే ముఖ్యంగా మాకేమంటే మేము మా దగ్గరికి వచ్చి అడిగేటువంటి ప్రజలు వాళ్ళు, మీరు ఎట్లయినా దీంట్లో ఏదో ఒకటి చేయాలనైనా, లేకపోతే గ్రామం పాడైపోతుంది, మీరు వీళ్ళు ఉంటేనే దాన్ని అనేటువంటిది చెప్పడం. ఇవి మాకు కూడా నిజం, మాకేం పెద్దగా దీంట్లో వచ్చినంత మాకు ఖర్చే కానీ మాకేం మేమేం చేసేది ఏం ఉండదు. కానీ చేయాల్సిందే గ్రామం కోసం. మాకుండే ప్రేమకు, మాకుండే అభిమానం, మాకు అవినావ సంబంధం ఉంది ఈ గ్రామానికి. ఆ ప్రేమతోనే చేస్తాం అంతే.
ఇప్పుడు మండలంలో అందరూ కూడా వాళ్ళు రాజకీయాల్లో లేకపోయినా సరే ఇంత భూ విరాళం చేస్తున్నారు, ఏది అడిగితే అది ఇచ్చేస్తున్నారు, ప్రజాసేవని చేస్తున్నారు. వాళ్ళు రాజకీయాల్లోకి వస్తే ఇంకా ఎక్కువ సర్వీస్ చేస్తారు కదా, ఎందుకు రావడం లేదనేది వాళ్ళ మనసులో అనేది ఉంది. దానికి మీరేమంటారు?
తప్పక ప్రయత్నం చేస్తాం, తప్పక ప్రయత్నం చేయాలనే. దానికి కూడా అవకాశం రావాలా, అవకాశాలు వస్తే తప్పక.
సాంప్రదాయాలకు నిలయమైనది. మరి మనం చూస్తే మరి మీ ఇల్లు అనేది చాలా ఒక సాంప్రదాయంబద్ధంగా ఒక ఆహ్లాదకరంగా చాలా అందంగా ముస్తాబు చేసినారు. అట్లాగే మన సంస్కృతి కూడా మన రాయలసీమ సంస్కృతి చూడొచ్చు. మరి ఇది మన మనము పాతకాలంలో వాడే వాళ్ళము. మరి దాని గురించి మీరేమంటారు?
ఇవి బరువైన వస్తువులు తేవడానికి బండి గాన్లుగా ఎద్దులుగా ఉపయోగించారు. అంటే ఓన్లీ బండలు ఏమైనా దూలాలు ఇలాంటివి తరలించాలన్నప్పుడు ఈ గాన్లు వాడేవాళ్ళు.
అచ్చా,
మిగతా అగ్రికల్చర్కు దానికి చెక్కవి వాడేవాళ్ళు.
అవును.
ఇవి మావే, మా సొంతంగా మా ఇంట్లో మా వాడినటువంటివే.
అచ్చా,
ఇంకా అప్పుడు సేద్యాలన్నీ ఇప్పుడు లేవు కాబట్టి గుర్తుగా
అది గుర్తుగా మీరు ప్రేమగా దాన్ని చాలా చూడొచ్చు. మనము రెడ్డి గారు సంస్కృతి సాంప్రదాయాలకు చాలా విలువ ఇస్తారు. చాలా అందంగా అప్పట్లో ఇరుసు అనే ఆ పెద్ద పెద్ద బరువులు మోయడానికి, ఎద్దుల బండ్లు తీసుకెళ్ళడానికి యూజ్ అనేది చేస్తున్నారు.
తీసుకెళ్ళడానికి ఇది
అలాగే మరి ఇల్లు అనేది మీరు అంటే మీకు ఎట్లా దీని మీద అంటే ఈ ప్రకృతి మీద మీకు అవగాహన అంటే ఎట్లా?
అది. ఎస్, అంటే మొదటి నుంచి కూడా అంటే మేము ఇల్లు కట్టాలనుకున్నప్పుడు కొంచెం బెంగళూరు వాళ్ళను పిలిపించినాం. మా బంధువులే వాళ్ళు, మా అక్క కూతురు వాళ్ళు, అల్లుడు వాళ్ళంతా ఆర్కిటెక్ట్, ఒక ఆమె ఇంటీరియర్స్, వాళ్ళు అంతా డిజైన్ చేసినారు. డిజైన్ చేసి అంతా ఇదంతా గార్డెను అప్పటి నుంచే పెంచుతాను మాకు ఉండేటువంటివి. అదంతా కూడా గూన, మామూలుగా పశువులకు నీళ్లు తాగే గూన అది.
ఇది రెడ్డి.
ఇది
అచ్చా రెడ్డి.
అప్పటికే అంత అందంగా వాళ్ళు
అవునా రెడ్డి.
ఉన్నటువంటిది. ఇంకా మేము అప్పుడు యూజింగ్ ఇప్పుడు లేదు కాబట్టి
ఇది నీళ్లు తాగడానికి పెట్టినటువంటి కూడా.
పెట్టు గుణ.
ఓకే, చేపలు దాన్ని అట్లాగే కంటిన్యూ చేస్తున్నారు.
ఇప్పుడు చేపలు వదిలాం దీంట్లో, కంటిన్యూ చేస్తున్నాం.
అచ్చా రెడ్డి.
ఇదంతా పూర్వము ఎద్దులదే. ఇంకా ఇప్పుడు ఎద్దులు బర్రెలు అవన్నీ ఏమీ లేవు కాబట్టి ఇంకా ఇలాగ మార్చుకున్నాం.
అవును, లేవు కాబట్టి మరి మీ వారసులు ఆ వ్యాపార రంగంలో స్థిరపడుతున్నారని తెలిసింది. మరి పిల్లల గురించి ఒకసారి.
పిల్లలు మా పెద్ద అబ్బాయి ఆయననేమో శ్రీకర్ రెడ్డి, ఆయన బీటెక్ అయిపోయిన తర్వాత ఆయన వ్యాపారంలోకి పోయినారు. హైదరాబాద్లోనే కారుకు సంబంధించినటువంటి పెద్ద యాక్సరీస్ షాప్ పెట్టారు ఫిలిం నగర్లో. అది మెయింటైన్ చేసి చూసుకుంటారు ఆయన. బయటికి ఎక్కడో అవుట్ ఆఫ్ కంట్రీస్ పోయి అక్కడి నుంచి పార్ట్స్ తెచ్చి చేస్తూ ఉంటారు.
ఓకే
ఆయన రెగ్యులర్ బిజినెస్ అది. తర్వాత చిన్న ఆయనేమో ఆయన ఇక్కడ బీటెక్ అయిపోయిన తర్వాత ఈవెంట్ యుఎస్ పోయినాడు.
ఓకే
అక్కడ ఎంఎస్ చేసినాడు, ఎంబీఏ చేసినాడు, ఉద్యోగం చేసినాడు. ఆయన ఎక్కడ దాంట్లో ఎక్కువ దినాలు మళ్ళీ అక్కడ నుంచి యుఎస్ నుంచి బయటకు వచ్చేసినాడు, బ్యాక్ ఇండియాకి వచ్చినాడు. ఇండియాలో జాబ్ చేసినాడు చాలా ఏళ్ళు, ఒక 5-6 సంవత్సరాలు, 7 సంవత్సరాలు. అది ఆయనకేం సాటిస్ఫాక్షన్ ఇలా సొంతంగా పెట్టాలని ఇంకా మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ పెట్రోల్ పంపులు అవి ఇవి దీనినంతా కొంచెం స్టార్ట్ చేసినాడు. ఈ లోపల ఆయనకు యూపీలో ఒక మంచి వర్క్ వచ్చింది, ఒక 70-80 కోట్ల పని, జల్ జీవన్ దాని పని అది వర్క్ చేసేది, contract work.
ఓకే
So he went to UP, now he staying there.
అచ్చా అచ్చా
ఆయన గత 9-10 నెలలుగా అక్కడే ఉంటున్నాడు యూపీలో.
నియర్ అయోధ్యనే ఇక్కడ ఉంటుంది.
అయోధ్య దగ్గర. చాలా సంతోషం. ప్రస్తుతం మనం సొసైటీ చూస్తే ఎన్నో రకాల రుగ్మతలతో యువత పెడదారిన పడుతున్నారు. మరి దాని గురించి మీరు ఎన్నో చూసింటారు, మీరు భవిష్యత్తులో ఇంకా వర్తమానంలో ఇప్పుడు చూస్తుంటారు, బయట చూస్తే చాలా పరిస్థితులు బాగాలేవు. దాని గురించి మీరు ఏమంటారు?
యువతకు మేము చెప్పేది పెదమార్గము చాలా దగ్గరగా మనకు ఆకర్షించబడుతున్నటువంటి పరిస్థితి. దానికోసమే మేమేం చెప్తున్నామంటే దీనికి ఏకైక మార్గం ఆధ్యాత్మికం. ఆధ్యాత్మికంలో ఉంటే తప్ప కొంత మనసు శాంతించదు. ఈ యొక్క మనకు బయటి యొక్క వేరే ఇంకా కోరికలు ఇవన్నీ చాలా తగ్గించుకోవాలంటే ఆధ్యాత్మికం ఒక్కటే మార్గం. దాని నుంచి నా అనుభవంలో మేము శివమాల వేస్తాము గత 7-8 సంవత్సరాలుగా. చాలా మార్పు. ఈరోజు మేము ఇంత ప్రశాంతంగా ఇట్లా ఈ విధంగా ఇంత ఆరోగ్యంగా ఉంటున్నాం. ఇప్పుడు మాకు దగ్గర దగ్గర 68 సంవత్సరాలు. వెరీ యాక్టివ్, మాకేమి ఇదంతా ఏం లేదు, మనశ్శాంతిగా ఉంటుంది. ముఖ్యంగా అందుకే మేము ఇప్పుడు గుళ్ళు, చర్చి, మసీదు ఏవైనా సరే దానిలో మాకు అట్లాంటివి ఏం లేదు. మేము ఇంకా ఫర్ ఎగ్జాంపుల్ చెప్తే మొన్న ఇప్పుడు మేము ఒక మీటింగ్కి వెళ్ళాం. అక్కడ ఏదో దీని గురించి ప్రస్తావన కూడా వచ్చింది. అట్లాంటివి మాకు కల్మషాలు మాకొద్దు, మాకందరూ బాగుండే మార్గం ఏదైనా ఉంటే చెప్పండి, మేము చేస్తాం. మా దగ్గర అసలు మాకు విభేదాలే లేవు అనేటువంటి విషయం కూడా చెప్పాం మేము వాళ్ళకు. మాకు అట్లా ఉండదు అసలు, దాని మీద లేదు లేదు. ఆ కులం వల్ల ఏమో ఏర్పడుతుంది అనేటువంటిది అది అసలు కానే కాదు. కానీ ఎవరిది వాళ్ళు చేసుకోవచ్చు, ఎవరి గుడి వాళ్ళు చేసుకోవచ్చు, ఎవరి దేవుడు ఎవరికి వాళ్ళకి ఇష్టం. నీ స్వీట్ నీకు ఇష్టం, నా స్వీట్ నాకు ఇష్టం, దాంట్లో ఏమీ ఇదేం లేదు.
అవునండి, అంతే.
మరి యువత ముఖ్యంగా ఇప్పుడు వాళ్లకు చదువు ఉచితాల వల్ల కానీ, ప్రభుత్వం ఇచ్చే ఉచితాల వల్ల కానీ, లేకపోతే కానీ ఏదన్నా రెడ్డి గారి దగ్గర పోతే ఆ పని అవుతుంది ఈ పని అవుతుంది దీనివల్ల కానీ ఏం పెద్దగా ఉపయోగం లేదు. మన ఊర్లో దాదాపుగా మనకు తెలిసి ఇప్పుడు కొన్ని ఏళ్ళుగా అభివృద్ధి జరుగుతుంది కాబట్టి రోడ్లన్నీ అభివృద్ధి అయిపోయినాయి, మంచినీటికి ఏం వసతికి ఇబ్బంది ఏం లేదు. ఇంకా ఉండేది యువతలో చదువు ఒక్కటే కొరబడినది.
అవునండి.
ఇప్పుడు ముఖ్యంగా ఎస్సీసు, ఎస్టీలు, మైనార్టీసు వీటికి అందరికి కూడా చాలా తక్కువగా ఉన్నటువంటిది. రెండో సమస్య ముఖ్యంగా మన ఊర్లో ఇంటి స్థలాలు. ముఖ్యంగా మేము మైనార్టీస్ విషయంలో వాళ్ళకు అసలు ఇంటి స్థలాలే ఉండవు. ఒక ఇంట్లో నలుగురు ఉంటారు, ఐదు మంది ఉంటారు, అసలు లెక్క చెప్పాల్సిన పని లే చాలా అయితే.
అవును, నలుగురు. అవును
బట్ స్థలాలు లేక ఇప్పుడు ఒక ప్రభుత్వ స్థలం చూసినా అది అనువుగా లేనందుకు అక్కడ ప్రజలు కూడా తరలిపోలేదు, వాస్తవమే. కానీ ప్రభుత్వము ఎప్పుడైనా ముందుకొచ్చి మంచి స్థలం ఏదైనా కొని ప్రజలకు ఇవ్వాలని. ఇండ్లు చాలా ఖరీదైపోయినాయి ఇప్పుడు.
అవునండి.
ఇక్కడ వెల్దుర్తిలో కొనాలంటే కూడా 3 లక్షలకు తక్కువ ఎక్కడ సెంటు చెప్పని పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వానికి అదొక విన్నపం. మేము చివరిగా మొన్న కూడా ఎమ్మెల్యే గారిని చెప్పడం, వెల్దుర్తిలో ఎలాగైనా మీరు ఒక డిగ్రీ కాలేజ్, మరి మేమంతా బాల పాఠశాల, బాలికల పాఠశాల, జూనియర్ కాలేజీ ఇవన్నీ మేము తెచ్చుకొస్తున్నాయి. మీ గుర్తుగా మీరు ఒక ప్రభుత్వ పాఠశాల, ప్రభుత్వ డిగ్రీ కాలేజీ ఏర్పాటుకు ఖచ్చితంగా ఈ ప్రభుత్వం కృషి చేయాలని ఎమ్మెల్యే గారిని కూడా పదే పదే కోరుతున్నాం. మేము కూడా స్కూల్ విషయంలో ఆయనకు చెప్పినప్పుడు తక్షణం ఆయన తప్పక నేను సాయం చేస్తాను, నేను దగ్గరుండి నేను చేస్తాను దాన్ని, మాకు అంతకంటే కావాల్సింది ఏం లేదు అని కూడా చెప్పినటువంటి పరిస్థితి.
పార్టీలకు అతీతంగా ఏ పార్టీ అయితేనేమి ప్రతి ఒక్కరు మిమ్మల్ని ఆదర్శిస్తారు, అందరు మీ దగ్గరికి వస్తారు, మిమ్మల్ని ప్రేమిస్తారు. అంటే మీరు పార్టీలకి అతీతంగా పనిచేయడానికి కారణం ఏమంటారు?
మేమేం అభివృద్ధి తప్ప వేరేదేమీ అడగం. మేము ఎవరైనా ఏ పార్టీ ఉన్నా మేమే వాళ్ళని వేరే పని అడగం. ఇప్పుడు మేము మొన్నటి వరకు ఒక పార్టీలో ఏదో ఉన్నామని ఎవరన్నా శ్రీదేవమ్మ ఏమన్నా మేము ఎప్పుడు మా సొంత పనిగా ఏం ఒక పని కూడా అడగం అసలు, మాదేం ఉండదు కూడా. ఏమి ఇంకా మేము అడిగితే ప్రజల గురించి అడుగుతాము, ఏదో బస్ స్టాండ్ అభివృద్ధి అని అడుగుతాం, ఇంకోటి ఏదో ఒకటి ఎవరినో మీరు లాంటి వాళ్ళు ఎవరో వచ్చి చెప్పినప్పుడు అది మా చెరువుకు నీళ్ళు రాలేదు, మళ్ళీ తక్షణం తెప్పించండి, ఇట్లాంటివి అడుగుతాం. దానివల్ల చేసి మేము వాళ్ళకు కూడా చెప్పేది ఒకటే, మీరు చేయండి, ప్రజలను శాశ్వతంగా మీ వైపు పెట్టుకోండి, గెలవండి, నిత్యము అధికారంలో ఉండండి, ఉండాలంటే చేయాల్సిందే.
వెల్దుర్తిలో మనం ప్రధాన సమస్యలు మనకు బస్ స్టాండ్ అనేది అప్పుడు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ఆ సమయంలో ఉన్నప్పుడు కట్టించినది. అలాగే ట్రాఫిక్ సమస్య చాలా విపరీతంగా ఉంది. మంచినీటి సమస్య ఇప్పుడు దాదాపుగా ఒక 90% వరకు క్యూర్ అయింది, ఇంకా రావాల్సినది ఉంది. ప్రధాన ఈ సమస్యలు మీరు ఏ రాజకీయ నాయకులు అయితే ఎవరైతేనేమి వాళ్ళ దృష్టికి తీసుకెళ్తే బాగుంటుంది.
ఇప్పుడు మేము గతంలో ఆర్టీసీ బస్ స్టాండ్కు దాదాపు 2 ఎకరాలు స్థలం ఇచ్చాం. మేము ఆ స్థలము, ఇంత స్థలం వృధా అయిపోతుంది, ఈ పొద్దు మేము అక్కడ ఒక సెంటు 8 లక్షలతో అమ్ముతున్నాం, 6 లక్షల నుంచి 8 లక్షల లోపల అమ్ముతున్నాం. అటువంటిదంటే ఇప్పుడు దగ్గర దగ్గర 12 కోట్లు 15 కోట్లు అవుతుంది అది. అయినా కూడా అది వృధా అయిపోతుంది. మీరేమైనా చేయమని గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మేము ఎస్టిమేషన్లు చేయించాం, తీసి ఎమ్మెల్యే గారికి కూడా ఇచ్చాం, కానీ ఫలితం ఏం లేదు. ఇప్పుడు కూడా ఆ ఎస్టిమేషన్స్ మళ్ళీ మాకు ఈయనకి ఎమ్మెల్యే గారు కూడా ఇస్తాం, ప్రయత్నం చేస్తాం. మరి ఎవరో ఒకరి ద్వారా మనం గ్రామానికి రావాలి. ఎందుకంటే పాత బస్ స్టాండ్లో కనీసము నిలబడడానికి కూడా స్థలం లేదు. ఇప్పుడు బస్సులు 2 ఎకరాల స్థలం పెట్టుకొని నైట్ హాల్ట్కు బస్సు కూడా ఆపలేని, మనం ఆపించుకోలేని పరిస్థితి.
దాని విషయము మాకు చాలా బాధగానే ఉంటుంది. ఎందుకంటే ఎవరికైనా మనం సొంత మొన్న ఇచ్చిన దాంట్లో ఈ విధంగా జరగలేదే
కొన్ని కోట్ల రూపాయల స్థలం ఇచ్చి కూడా
ఇచ్చి కూడా అనేటువంటిది మాకు కొంచెం బాధగానే ఉంటుంది.
అదే
చూద్దాం, ప్రయత్నం చేస్తాం తప్పక మళ్ళీ దీని విషయంలో.
బస్ స్టాండ్ ట్రాఫిక్ సమస్య కూడా చాలా
అది దానివల్ల ఇంకా అది ఇంకా చెప్పాల్సిన అవసరం. రోడ్డు వైడనింగ్ అనేది నాయకులు చాలా భ్రమపడుతున్న కొంచెం రోడ్డు వైడనింగ్ చేయడం వల్ల ఏమో నష్టమో ఇంకోటి జరుగుతుందని ఏమి లేదు, అంత రెండంతలు వాళ్ళకు మంచి పేరే వస్తుంది.
మంచి జరుగుతుంది.
రోడ్డు వైడనింగ్ అయితే ఖచ్చితంగా జరగాల్సిందే.
అదే అపోహ ఉంది రెడ్డి, కేవలం ఏదో 500 ఓట్లు 400 ఓట్లు పోతాయని, కానీ దాని నుంచి గ్రామ అభివృద్ధి అనేది ఆగిపోతుంది.
గ్రామ అభివృద్ధి ఆగిపోతుంది. అసలు ఇంకా మనుషులు ఇప్పుడు చాలా ట్రాఫిక్ కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి మనకి ఇంకా చాలా. ఇప్పుడు ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి రోడ్డు బెంగళూరు రోడ్డు పోవాలంటే ఇప్పుడు నంద్యాల మనకు అంత 29 కిలోమీటర్లు హైవే టు హైవే.
అవును.
దాన్ని చేయాలంటే కూడా ఊరు మధ్యలో చెట్టపోవాలా అనేటువంటి సమస్యతోనే చాలా అయిపోయేటువంటి పరిస్థితి. చూద్దాం, ఇంకా ఒకటోటి పోలీసు కూడా ఎవరు కంట్రోల్ చేయలేని పరిస్థితి ఉంది.
మీ ద్వారా వెళ్తే బాగుంటుందని ప్రజలు కోరు.
ఇలా మేము తప్పక రెండు విషయాలు. ఇంకొకటి కాజా, ఇప్పుడు ముఖ్యంగా మా ముఖ్యమైన మనం ఇప్పుడు మా వినతి ఏమంటే రాష్ట్ర నాయకులకు వెల్దుర్తికి సమీపంగా మేము కర్నూలుకు చాలా సమీపంగా ఉన్నాం.
అవును.
ఇప్పుడు ఏదో మళ్ళీ డివిజన్ జరుగుతుందని, ఆ డివిజన్ జరిగినప్పుడు దీన్ని ఆదోని డివిజన్లోకి వేస్తారని పత్తికొండను ఈ విధంగా కూడా జరుగుతున్నటువంటిది ఇది పుకారు.
పుకార్లు.
అది ఈయన జరిగితే మేము చాలా నష్టపోయేది వెల్దుర్తి ప్రజలే. దాదాపు 110 కిలోమీటర్లు 110 కిలోమీటర్లు దూరం ప్రయాణం చేయాల్సి వస్తుంది.
అవును.
20-30 కిలోమీటర్లు విడిచిపెట్టేసి అంత దూరం పోవడం అనేది చాలా కష్టం. కాబట్టి మేము నా దగ్గరికి నాకు తెలిసినంత వరకు పార్టీలకు అతీతంగా ఎవరైతే వెల్దుర్తి మండలాన్ని కర్నూలు జిల్లాలోనే కాన్స్టిట్యున్సీలో అంటే కర్నూలు జిల్లాలో ఉంచితే వాళ్ళ అంటే అందరూ ఏకోన్ముఖంగా వెళ్ళడానికి మాకు ఎటువంటిది ఇబ్బందే లేదు.
అచ్చా.
అందరూ కూడా పార్టీలకు అతీతంగా చెప్తున్నారు ఈ విషయంలో.
అవునండి. అవును.
మన ప్రజలకు కూడా చాలా ఇబ్బందే, మీకు కూడా తెలుసు అది, చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది.
అవునండి, చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇంత కర్నూలు దగ్గర పెట్టుకుని 110 కిలోమీటర్లు అభివృద్ధి ఆగిపోతుంది.
ఇది మాకు ఇది అంతా ఇది కాదు, అభివృద్ధి అయిపోతుంది. మనం అసలు ఇంకా పూర్తిగా ఒక చిన్న అప్లికేషన్ కూడా మనం తెచ్చుకోలేము, ఇచ్చుకోలేము పరిస్థితి వస్తుంది.
అవును, పూర వెనుకబడిపోతుంది, ఇచ్చుకున్నాను పరిస్థితి.
కాబట్టి మేము ముఖ్యంగా కోరుతున్నది ఎవరినైనా సరే నా దగ్గరికి అన్ని పార్టీల వాళ్ళు వస్తారు, అందరూ ఏకోన్ముఖంగా చెప్తున్నటువంటిది ఇదొకటే. ఇదొకటి మాకు మరి అధికార ప్రభుత్వం ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు ఎవరు నెరవేర్చినా, ఎవరు చేస్తే వాళ్ళతోనే వెళ్తారు ప్రజలందరూ కూడా.
అవును.
ఇదే మాకు ముఖ్యమైనటువంటి అతి ముఖ్యమైనటువంటి కోరిక మాది.
ఎన్నో అనాదిగా ఎన్నో సంవత్సరాల నుంచి బ్రహ్మంగుండ క్షేత్రానికి మీ వంశం వాళ్ళు వచ్చి అక్కడ ఇస్తేనే అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. అది ఎలా రెడ్డి మాకైతే?
మేము వంశపారంపర్య ధర్మకర్తగా మా ఫాదరు, మా తాతగారి కాడి నుంచి ఉండేవాళ్ళు. దాన్ని ఇంకా ఆ క్షేత్రం ప్రతి విషయం మేమంతా మేము చూసింది. తేరు ఇంకా what not, ఇంకా ఏం చెప్పాల్సిన పని ఏం లేదు, అన్నీ చేస్తూ వచ్చినటువంటిదే.
అవును.
కానీ ఎప్పుడైతే ప్రభుత్వము తరఫు నుంచి, అంటే ఎన్టీ రామారావు టైంలో పార్టీ తరఫు నుంచి చైర్మన్గా చేస్తాం వాళ్ళ అని వచ్చిందో ఆ పద్ధతి నుంచి మేము ఈ కంటెస్ట్లు అట్లాంటివి అయితే మాకు వద్దన్నాం. దాంట్లోకి మేము పోలేదు.
దేవాదాయ ధర్మాదాయ శాఖ వాళ్ళు.
శాఖ వాళ్ళు దాంట్లోకి అంతకుముందు వంశపారంపర్య ధర్మకర్తగా ఉన్న నాళ్ళు మేమే చేసినాం. తర్వాత చేయమని చెప్పినా కూడా అట్లాంటివి ఒక్కరు కొంతకాలం చేసి కొంతకాలం దిగిపోవడం అట్లాంటివి మాకు సరిపోవని మేము దాంట్లోకి.
అయినా సరే ఆదిగా ఇప్పటికి కూడా మీరే
అది ఖచ్చితంగా అది అయినా కూడా దాని ఆయకట్టుదారులందరూ కూడా మమ్మల్ని మాతోనే ఉంటారు. మేము అంటే రెడ్డి కూడా, మేము రెడ్డి పని మాది, మేము కూడా ఆయకట్టులో ఉంటాం. ఆయకట్టు ఇదంతా అంటే దాని ప్రకారమే నడవాల్సిందే.
అవును.
ఎవరేమో ఏది ఎట్లున్నా సామాన్ అంతా మా దగ్గరనే ఉంటుంది, ఆ వెండి సామాను ఇదంతా కూడా అక్కడికి మరి ఇంకా అక్కడ తిరునాళ్ళు జరపాల్సిందే, దైవకార్యం అది.
అవును.
దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆపేదానికి దాన్ని ఇప్పుడు పీర్ల సాగుడికి, పీర్ల పండగకు ఈ రోజు కూడా మేము ఒక డబ్బా కృష్ణాలు ఇవ్వాలా. మాది ఒక పీరు ఉంది, వెండి పీరు, ఆడ స్వామి వాళ్ళకి చేసినది.
అవును. సరే.
మసీద్ అంతా ఇంక ఎప్పుడు కాజమే ఎప్పుడు మాతోనే, మేము నుంచే దాన్ని ఇది ఉన్నటువంటిదే మాకు.
మసీదు మీ నుంచే, మీరు అప్పుడు మీ డెవలప్ చేసినారు.
ఇంకా దాన్ని అప్పుడు పూర్వం అయితే కాజమియా గుండి ఇస్మాయిల్ అని ఇంకొక ముస్లిం ఒక ఆయన వాళ్ళు కొంచెం పెట్టి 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 అప్పుడే డెవలప్ చేసాం దాన్ని అంతా కూడా. చాలా ప్రేమగా ఉండేవాళ్ళు ముస్లిమ్స్ వాళ్ళు.
అవును.
మనమంతా కూడా మరి అంత బాగుంటారు. ఎవరైనా మాకు అందరూ బాగా కావాల్సిన వాళ్ళు, మాకేమి మమ్మల్ని ఎవరు మాకేమి అట్లా శత్రువుగా ఎవరు మాకేమి పరిగణించం.
అవును.
మాకు ఎవరన్నా అనుకుంటే అనుకోవాల్సిందేమో కానీ మాకైతే ఉండదు. మా దాయాదులు అందరూ బాగా కలిసిమెలిసి చేస్తారు, దానికేమి లేదు మాకు. మమ్మల్ని కాదనేమి వాళ్ళు కూడా ఎవరేమి చేసేది ఏమి ఉండదు, చేయరు, అట్లాంటిది ఏం లేదు.
అవును.
అట్లయితే మేము అందరినీ కలుపుకుంటాం మామూలుగా, ఖచ్చితంగా అందరినీ పిలుచుకుంటాం ఖచ్చితంగా.
అదే మీ మంచితనమే ఎన్ని సంవత్సరాల నుంచి.
ఒక్కరము నిర్ణయం చేసి అదే గ్రామం జరుగుతుంది అని అట్లాంటివి చేయం. ఎట్టి పరిస్థితుల్లో మా గ్రామం నుండి మా దాయాదులను అందరినీ పిలుచుకొని, గ్రామ పెద్దలను పిలుచుకొని నిర్ణయం చేస్తాం ఏది చేసినా కూడా. దానివల్లనే ఈ పొద్దు ఎవరైనా ఇంకా వాళ్ళ దగ్గరకు వస్తే అదేమి మనకేమి అట్లాంటిది అందరి